Hi friends, welcome back to our channel. AP ప్రభుత్వం రైతు కుటుంబాల్లో సంక్రాంతి సందడి తెచ్చిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. మరి ఆ సందడేంటో తెలుసుకునే ముందు మీలో కనుక ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. మేము పెట్టిన వీడియో ఏదైనా మీకు నోటిఫికేషన్లో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని రైతు కుటుంబాలలో సంక్రాంతి పండుగ శోభను ముందే తెచ్చామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రైతుల వద్ద నుండి ధాన్యం సేకరించిన 24 గంటల్లోనే వారి ఖాతాల్లో సొమ్ము జమ చేస్తున్నామని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంతమంది నుండి ధాన్యం కొనుగోలు చేసింది, ఎంత మొత్తం రైతుల బ్యాంకుల ఖాతాల్లో నగదు జమ చేసిందనే వివరాలను మంత్రి నాదెండ్ల మనోహర్ తన ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించారు. జనవరి 5వ తేదీ అంటే ఆదివారం నాటికి రైతుల వద్ద నుండి 27 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఖరీఫ్ సీజన్కు సంబంధించి జనవరి 5వ తేదీ నాటికి 4,15,066 మంది రైతుల నుండి ధాన్యం సేకరించినట్లు ఆయన చెప్పుకొచ్చారు. జనవరి 5వ తేదీ వరకు 27 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేశామని, 6,083.69 కోట్లు చెల్లింపులు చేశామని ఆయన చెప్పారు. రైతుల వద్ద నుండి పంట కొనుగోలు చేసిన 24 గంటల్లోనే డబ్బులు వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నట్లు వివరించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఖరీఫ్ సీజన్లో 2,12,431 మంది రైతుల నుండి మాత్రమే ధాన్యం కొనుగోలు చేశారని, కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు 4 లక్షల మందికి పైగా రైతుల నుంచి ధాన్యం సేకరించడమే కాకుండా గంటల వ్యవధిలోనే డబ్బులు చెల్లిస్తున్నామని వెల్లడించారు. వైసీపీ హయాంలో రైతులకి ధాన్యం డబ్బులు కూడా సక్రమంగా ఇవ్వలేదనే వాస్తవాన్ని గణాంకాలే చెప్తున్నాయని విమర్శించారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పుడూ రైతాంగం మేలు కోసమే పరితపిస్తారని ఆయన చెప్పారు. కూటమి ప్రభుత్వం రైతుల కుటుంబాల్లో సంక్రాంతి సందడి తీసుకువచ్చిందని ట్వీట్ చేశారు. మరోవైపు ధాన్యం సేకరణ కోసం ఏపీ ప్రభుత్వం సాంకేతికత కూడా వినియోగిస్తున్న సంగతి తెలిసిందే. వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ చేసి ధాన్యం విక్రయాలు చేసే పద్ధతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు తీసుకువచ్చింది. ఏఐ సహాయంతో వాట్సాప్ చాటింగ్ ద్వారా ధాన్యాన్ని అమ్మాలనుకుంటున్న రైతులు ఎంత మొత్తంలో, ఎప్పుడు, ఎక్కడ ధాన్యం అమ్ముతామని వివరాలు తెలియజేసి ముందుగానే షెడ్యూల్ చేసుకునే సౌకర్యం తీసుకువచ్చింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన ఏఐ ద్వారా వాట్సాప్ చాటింగ్ ద్వారా ధాన్యాన్ని అమ్మడం అనేది సరైన పద్ధతో కాదో తెలియచేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you friends, thanks for watching.